వాట్సాప్లో ఇష్టమైన స్టిక్కర్లను సృష్టించుకోవచ్చనే సంగతి తెలిసిందే. ఇప్పుడీ ఫీచర్ మరింత అప్డేట్ అయ్యింది. సెల్ఫీలను షేర్ చేసుకోదగిన స్టిక్కర్స్ సృష్టించుకునేలా ముస్తాబయ్యింది. గ్యాలరీలోని సెల్ఫీలను స్టిక్కర్లుగా మార్చుకోవటమే కాకుండా చాట్లోనే నేరుగా selfi తీసుకుని కూడా స్టిక్కర్స్ను సృష్టించుకోవచ్చు. ఆండ్రాయిడ్ స్మార్ట్ఫోన్లో వాట్సాప్ను ఓపెన్ చేయాలి. చాట్ను ఓపెన్ చేసి స్టిక్కర్ గుర్తు మీద క్లిక్ చేయాలి. క్రియేట్ మీద తాకితే కెమెరా ఆప్షన్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసి selfi తీసుకోవాలి. తీసుకున్న సెల్ఫీని ఎడిట్ చేసుకునే సదుపాయము ఉంటుంది. అనంతరం డన్ బటన్ను నొక్కితే selfi కాస్త స్టిక్కర్గా మారుతుంది. దీన్ని స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేసుకోవటమే తరువాయి.